ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, కొద్ది రోజుల క్రితం నువ్వు ఒక వస్తువుని పోగొట్టుకున్నావు తల్లి. ఆ వస్తువు పోగొట్టుకోవడం వల్ల నువ్వు ఎంతో అవస్థపడుతూ ఉన్నావు ఇప్పటి వరకు కూడా. అలాంటి ఒక వస్తువు అనేది నిన్ను వదిలి ఎక్కడికే పోలేదు తల్లి. నిన్ను వెతుక్కుంటూ త్వరలోనే నీ దగ్గరికి రాబోతుంది. అది ఎంతో దూరంలో లేదు. అంతేకాకుండా నువ్వు పడిన కష్టం అనేది ఊరికే పోదు. అంటే అలాంటి ఒక వస్తువుని నువ్వు పొందటం కోసం నువ్వెంత కష్టపడ్డావో అది నాకు తెలుసు అని చెప్పి బాబా ఈరోజు మనకి తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ జరిగిన ఒక విషయం అండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా మీ అందరి మంచి కోరే శ్రేయోభిలాషిగా తెలియజేస్తున్నానండి. మా అందరి జీవితాల్లో కానీ ఇంకా ఎంతోమంది జీవితాల్లో కూడా ఈ గురువు గారి వల్ల చాలా మంచి జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనమాట. అందువల్ల ఒకసారి ఈ గురువు గారికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి. ఈజీగా ఈయన తప్పించగలరు సమస్యల నుంచి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ జీవితంలో ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన శాశ్వతంగా పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు ఈ మెసేజ్ అనేది, ఈ సందేశం మీ దాకా వచ్చింది అని అంటే ఖచ్చితంగా ఈ విషయం మీకు సంబంధించింది అయ్యి ఉంటుందండి. ఎందువల్లంటే ఖచ్చితంగా మన జీవితంలో అండి మనం ఏదో ఒక విషయాన్ని, అంటే కొన్ని రోజుల క్రితం కానివ్వండి, కొన్ని నెలల క్రితం కానివ్వండి, మనం ఏదైనా సరే ఒక వస్తువుని మిస్ చేసుకొని ఉంటాం. ఆ దానికోసం మనం ఎంతో ట్రై చేసి ఉంటాం. అది ఒక మొబైల్ కావచ్చు, లేదంటే కనుక ఒక జాబ్ కావచ్చు, ఒక మనిషి, మనకి ఇష్టమైన ఒక మనిషి కూడా కావచ్చు. అలాంటి విషయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎందువల్లంటే ఆ విషయాన్ని, అది ఒక జాబ్ కానివ్వండి, ఒక gold కానివ్వండి, ఒక ఫోన్ కానివ్వండి, ఏదైనా సరే మీరు పోగొట్టుకున్న వాళ్ళైతే కనుక అది ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని బాబా చెప్తున్నారు అని అంటే ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే కొద్ది రోజుల క్రితం ఒక భక్తురాలికి జరిగిన ఒక విషయం అండి. ఏదైనా సరే ఒక విషయం మన దగ్గర నుంచి దూరం అయితేనే దాని వాల్యూ మనకి తెలుస్తుందండి. ఈ విషయంలో అండి ఈ భక్తురాలికి జరిగిన ఒక విషయం ఏంటి అని అంటే, తనకి తను చాలా వరకు కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. చాలా కష్టపడి పైకి వచ్చిన ఫ్యామిలీ అనమాట. తన దగ్గర వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ పెళ్లి టైంలో పెట్టిన ఒక ఐదు కాసుల బంగారం మాత్రమే తన దగ్గర ఉందండి. ఇంకా అది మాత్రమే వాళ్ళ హస్బెండ్ ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా అవసరానికి అడిగినా కూడా, లేదండి అమ్మ వాళ్ళు ఇచ్చారు మనకి, ఇది తప్ప ఇంకా వేరే మనకి సోర్స్ ఉండదు, నేను ఇది ఇవ్వను, సేఫ్గా పెట్టుకుందామండి, ఇంకా మనం వేరే ఏదైనా ట్రై చేద్దామని చెప్పేసి తను చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా తను చూసుకుంటూ వచ్చిందండి ఆ బ ఐదు కాసుల బంగారాన్ని. ఇంకా ఆ బంగారం కాపాడుకోవటం కానివ్వండి, లేదంటే ఆ ఐదు కాసుల బంగారం కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత కష్టపడి పెట్టి ఉంటారనేది వా తనకి తెలుసు అనమాట. అందువల్ల వాళ్ళ హస్బెండ్ అడిగినా కూడా తనకి ఇష్టం లేకపోయినా, బాధగా అనిపించినా, అయ్యో తను అడుగుతున్నారే ఇవ్వలేకపోతున్నామే అని చెప్పేసి పిల్లల కోసం, తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఆడపిల్లలు, అందుకోసం ఆడపిల్లల కోసం కావాలి కదా అని తను జాగ్రత్త చేయడం కోసం తను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది. అది కూడా తన దగ్గరే ఉన్నది ఐదు కాసులు మాత్రమే. అంటే ఐదు కాసుల కోసమే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో చూసుకోండి. అలాంటిది తనకి ఒక ప్రాణ స్నేహితురాలు ఉందండి, ఎప్పటి నుంచో తనకి చాలా బాగా క్లోజ్ అనమాట. ఆ ప్రాణ స్నేహితురాలు నిజంగా అన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వెళదాం ఇద్దరం కూడా, తన వస్తువులు తిని వేసుకుంటుంది, తిను ఏదైనా సరే కావాలన్న శారీస్ కానీ అవి అన్నీ కూడా షేర్ చేసుకుంటారనమాట. అలాగా ఒకరోజు తను ఏం చేసింది అని అంటే అండి, ఇలాగా gold తను వేసుకొని వచ్చింది ఆల్రెడీ, తన friend వీళ్ళ ఇంటికి వచ్చిందంటండి. వచ్చినప్పుడు తిని వేసుకున్న gold ఈ చైన్ చూసి, ఈ నాకు ఒకసారి ఇది ఇవ్వు, నేను ఇది వేసుకుంటాను, నా gold చైన్ నువ్వు వేసుకో అని చెప్పి, సరే ఏదైతే ఏమైంది గోల్డే కదా అని చెప్పేసి తిని వేసుకున్న ఒక నెక్లెస్ని తనకిచ్చి తనది తినేసుకుందండి. ఇలా చేంజ్ చేసుకున్నారు. చేసుకొని రిసెప్షన్కి వెళ్ళారండి, ఫంక్షన్కి వెళ్ళి వచ్చారు. ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి ఇంటికి వచ్చిన తర్వాత అనుకున్నారనమాట, తిని అనుకుంది ఇలాగా అయ్యో చైన్ మార్చుకోవడం మర్చిపోయామే అని చెప్పి తనకి ఫోన్ చేస్తే తను సరేరా రేపురా మార్చుకుందాము అని చెప్పేసి తను అన్నిందండి. అన్నప్పుడు సరే అని చెప్పేసి తర్వాత రోజు తన ఇంటికి వెళుతుందండి. ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళితే తలుపు తాళం వేసేసిందనమాట. అంటే తాళం వేసింది, ఆ తలుపు లాక్ చేసి అదే తాళం వేసింది. అక్కడికి వాళ్ళని అడిగితే ఎక్కడికి వెళ్ళారు అని తెలియ చెప్పలేదన్నమాట, తెలియదన్నారు. ఇంకా ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయటం లేదు. తనకి అర్థం కాలేదు, ఏంటా అసలు సడన్గా ఇట్లా ఫోన్ తీయకుండా ఉండదే, ఏమై ఉంటుంది ఏంటి అనేది తనకు అర్థం కాలే. అలాంటిది తన friend ఇలాంటి gold నెక్లెస్ ఇచ్చిందండి ఇలాగని చెప్పేసి తను వెతికి వెతికి అక్కడ వే ఇంటి దగ్గర వెయిట్ చేసి వచ్చేసింది అనమాట ఇంటికి. ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా డల్గా ఉండేసరికి హస్బెండ్ అడిగారు, ఏంటి ఏమైందని అంటే, లేదండి ఇట్లాగా మీతో ఎలా చెప్పాలి, తనకు భయమేసి దాచిందనమాట చాలా రెండు మూడు రోజుల వరకు కూడా. తను వస్తుంది మళ్ళీ ఫోన్ చేస్తుంది చెప్తుంది ఇచ్చేస్తుంది అని ఆ చైన్ అని gold చైన్ ఇస్తుందని అనుకుంది. కానీ రాకపోయేసరికి భయం వేసి వాళ్ళ హస్బెండ్తో చెబితే ఆయన అసలు అసలు అది బంగారమేనా కాదా చూడు, ఒకవేళ నిన్నేమైనా మోసం చేశారు, కాదండి తను నాకు చాలా ప్రాణ స్నేహితురాలు, మనం ఇలా సందేహపడకూడదు కదా అని అంటే, మరి ఏమై ఉంటుంది, ఎందుకని వాళ్ళు ఫోన్ తీయట్లేదు, ఒకసారి నువ్వు చెక్ చేయని gold షాప్కి వెళ్ళి చెక్ చేస్తే ఆ చైన్ అండి రోల్డ్ gold అండి, ఇప్పుడు వచ్చే కవరింగ్ చైన్స్ కూడా మన gold లాగానే ఉంటున్నాయి కాబట్టి తను కావాలని అట్లా ప్లాన్ వేసుకొని అట్లా చేసింది అని చెప్పి ఆ తర్వాతే తెలిసిందండి. నిజంగా కొంతమంది ఎంతవరకు మనం నమ్మాలి, ఎవరు మనకి నిజాయితీగా ఉన్నారు అనే విషయాన్ని కూడా మనకు తెలుసుకోలేకపోతున్నాం. అలాంటి ఒక చైన్ తను తీసుకు వెళ్ళిపోయినా కూడా అండి, వెళ్ళిన తర్వాత నుంచి తిని ఎంత అవస్థ పడుతుందో అసలు తన దగ్గర వేరే లేక హస్బెండ్కి కూడా ఇవ్వలేని పరిస్థితి ఆ gold అనేది. అలాంటిది friend మూలంగా తను మోసపోయానే అన్నది ఒక కారణమైతే, gold పోయింది అనేది కూడా ఇంకొక కారణం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉండేదన్నమాట. తను ఎంత తను కష్టపడి సంపాదించింది కాబట్టి బాబా ఈరోజు ఏం చెబుతున్నారనంటే, నువ్వు పోగొట్టుకున్న ఒక వస్తువు అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని. ఎప్పుడైతే కనుక తను తీసుకువెళ్ళిందో నిజంగా ఆ friend తను కొంచెం కూడా మనశ్శాంతిగా లేదండి. అయ్యో నా జ నన్ను చాలా ప్రాణంగా నా మీద ప్రేమతో ఉండేది, నన్ను చాలా నమ్మేది, తన్నే ఇలా మోసం చేశానే, ఎందుకోసం చా ఇంత ఇదిగా నేను చేస్తానని అనుకోలేదే అని చెప్పేసి తను నా మనసాక్షి అనేది మనకుంటే నిజంగా అండి మనమే రియలైజ్ అవుతూ ఉంటాం. ఒక్కొక్కసారి చేసింది తప్ప రైట్ అని మనమే తెలుసుకోగలుగుతాం. అందువల్ల తెలిసిన తను చేసిన తప్పు తెలుసుకొని వెతుక్కుంటూ తన దగ్గరికి వెళ్ళి తన నగలు తనకి ఇవ్వడానికి తను నిర్ణయించుకొని వాళ్ళ friend దగ్గరికి వెళ్ళిందండి. అలాగా ఎప్పుడైనా సరే అండి నిజంగా మనం మన కష్టపడిన ఒక వస్తువు అనేది మన దగ్గరికి రావడం అనేది ఖాయమండి. అందుకోసం మనం బాబా మీద నమ్మకాన్ని పెట్టుకోవడం, నిజంగా తను రోజు బాబా గుడికి వెళ్ళడం, బాబా ఇంత కష్టం జరిగింది బాబా, నాకు తను ఇలా మోసం చేస్తుందని ఊహించలేకపోతున్నాను, నాకు పరిష్కారాన్ని చూపించండి బాబా అని చెప్పి బాబాను కోరుకుంటూ ఉండేది. నిజంగా బాబాని నమ్మిన వాళ్ళకి బాబా ఎప్పుడూ కూడా ద్రోహం చెయ్యరండి. మనం కష్టపడే ఒక్కొక్క కష్టము కూడా ఆయనకి తెలుసు కాబట్టి ఎలాంటి ఒక పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన మనల్ని చేయవదలడానికి సిద్ధంగా లేరు. అందువల్ల బాబాని నమ్మిన వాళ్ళు నిజంగా గురువారం గురువారము కూడా మీకు ఏదైనా సరే వస్తువు కనుక మిస్ అయితే ధునిలో మీకు ఏదైనా కనుక వెయ్యాలి అని అనుకున్న వాళ్ళు కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయతో పాటు ఇంకా కూడా నవధాన్యాలు, కర్పూరం, సాంబ్రాణి పుల్లలు ఇవన్నీ కూడా ధునిలో సమర్పిస్తూ ఉండండి, అన్నదానం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ వస్తువులు మీ దగ్గరికి రావడం అనేది ఖాయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.